ఏ
అవ్వా మల్లవ్వా, తెల్లార పొద్దుకే అవ్వా, ఈడికి 11 రొద్దులైపోయవ్వా.
అరే
అందరుగా నత్తరు గాని మల్లవ్వో, బంతి పువ్వు సాయని బంగారి ముఖం గాన రాద మల్లవ్వ. యముని కళ్ళు మండయవ్వా, యముని గుడ్లు గూలె మల్లవ్వ, నువ్వే కనబడ్డవాయ నా తల్లి మల్లవ్వ. నెలగూకి పొద్దే ఊకిందో మల్లవ్వ, ఎల్లిపోయావా నీవు మల్లెన్నాడత్తావే మల్లవ్వ.
నెలగోకి పొద్దే ఒడిసిందో మల్లవ్వ, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే మల్లవ్వ.
అయ్యో ఇడిగాని ఈడుల్లా ఈడంటావా శివయవ్వా,
ఎడగాని ఈడల్లా ఈడంటావా తీయవ్వా,
తల్లి తోడుగాని తోడులోనా జోడంటావా శివయవ్వా.
జోడగాని జోడోలోనా జోడంటావా తీయవ్వా.
అవ్వా రూపురేఖ మాసేనా నావో, నీ రుణాల బంధం మాసేనా మల్లవ్వా.
నెలగోకి పొద్దే ఒడిసిందో నాయమ్మ, వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే మల్లవ్వ.
అయ్యో తూర్పు పొద్దు పనమటి కాలిందా మల్లవ్వా, ఎల్లిపోయావా నీవు మల్లెన్నాడత్తావే మల్లవ్వా.
తూర్పు పొద్దు పరవర కూకిందో
అమ్మా
వెళ్ళిపోయావా నీవు మల్లెన్నాడస్తావే మల్లవ్వ.
అవ్వా, నీకొక్క కొడుకు అని నీకొక్క బిడ్డ అని
నీకొక్క కొడుకు అని నీకొక్క బిడ్డ అని
నువ్వు సంబూరా పడ్డవయవ్వా, సంతోష పడ్డవయవ్వా.
సంబూర పడ్డవి అమ్మ, సంతోష పడ్డవి అమ్మ.
అమ్మా మల్లవ్వా, నీ కొడుకు రాదు నీ కాదికి రాలేదమ్మా, నీ కోడలు శ్రీజమ్మ నీ కాదికి రాలేదమ్మా, నీ ఆత్మగల్ల బిడ్డ పద్మమ్మ నీ కాదికి రాలేదమ్మో. అమ్మ నీ పానం బొంగ, అమ్మ నీ చిమునం బొంగ, నువ్వు పోలేక పొల్లాడినాడు అమ్మా, నీ కొడుకు నీ కాదికి రాలేదమ్మో, నీ బిడ్డున్న దాని నీ కాదికి రాలేదమ్మా.
అరే
బిడ్డ మీద ప్రేమ కొడుకు మీద ప్రేమ నీకు పట్టుకోలేదా మల్లవ్వా.
అయ్యో పోతున్నా నా బిడ్డ, నా బిడ్డ పద్దుమవ్వా.
పోతున్నా నా బిడ్డ నా బిడ్డ పద్దుమవ్వ.
అయ్యో పోతున్నా అల్లుడా అల్లుడా గంగయ్యా.
పోతున్నా అల్లుడా అల్లుడా గంగయ్య.
ఇక మనవరాల గాయత్రి నేనెళ్ళిపోతా ఉన్నా.
మనవరాల గాయత్రి నేనెళ్ళిపోతా ఉన్నా.
అమ్మమ్మ ఇల్లాని మనవరాలో నువ్వు నా ఇంటి కట్టావా గాయత్రి.
మెలగోకి పొద్దే ఒడిసిందో నాయమ్మ, వెళ్ళిపోయావా నీవు మళ్ళీ నడస్తావే మల్లవ్వా.
నా మనవరాల గాయత్రి, నా బిడ్డ బిడ్డ వాని మనవరాలో నువ్వు చిన్ననాడు బిడ్డ నిన్నెత్తుకున్న గాయత్రి, మురికిలే ఎత్తుకున్న బిడ్డ నీకు తానం పోసిందే. నా మనవరాల గాయత్రి, గౌన్లు గగ్గళ్ళు నీకు కొన్ననే. నా బిడ్డ బిడ్డ నా ముద్దుల మనవరాలని గాయత్రి, పండుగ పబ్బానా బడి సెలవులల్ల బిడ్డ నిన్ను నా ఇంటికి తోలి కచ్చుకున్న గాయత్రి, అమ్మమ్మ ఇల్లాని మనవరాలా నువ్వు సంబరపడుకుంటా అద్దువే. రేపరేపటి కల్లా మనవరాలా అమ్మమ్మ ఇల్లాని నువ్వు నా ఇంటికత్తా మా అమ్మమ్మ మల్లవ్వ లేదా అని మనవరాలో గోడకు ఉన్న నా ఫోటో చూసుకుంటా ఏడ్తవా. నా మనవరాల గాయత్రి, మీ తాత ఉంటుండు రాజయ్యా, నేనున్న నాటి గోలె నా ఇంటికి వచ్చినట్టు మనవరాలా అమ్మమ్మ ఇల్లాని నా ఇంటికి వచ్చి మీ తాత రాజయ్యను చూసిపోవా. అయ్యో పోతున్నా నా కొడక నా కొడక రాజన్న,
పోతున్నా నా కొడక నా కొడక రాజన్న.
ఇక పోతున్నా కోడాలా కోడాల శ్రీజవ్వ,
పోతున్నా కోడాలా కోడాలా శ్రీజవ్వ.
ఇక నేను పోతున్నా మనవాడా. ఇక నాదు నా ఒడిసేన హరీషో.
నెలవుకి పొద్దే ఒడిసిందో నాయమ్మ, వెళ్ళిపోయావా నీవు మళ్ళీ నడుస్తావే మల్లవ్వా.
నా కొడుగా రాదు, ఒక్క కొడుకు వాని కొడుకా ఒళ్ళబెట్టి రాదుకున్నారా. నాకు 10 మంది కొడుకులు లేరు కొడుకు, 10 మంది బిడ్డలు లేరు కొడుకా. నా కొడుక రాదు, నువ్వు ఒక్క కొడుకు వాని.
కొడుకా, లేని ప్రేమలు నీ మీద ఉండే కొడుకా, లేని భవల్ నీ మీద ఉండరా, నువ్వు దూరదేశం పెన్నాడు కొడుకా. ఓ అవ్వ మల్లవ్వ, అవ్వ నేను పోయి ఎత్తనాని అవ్వా, నా కొడుక నా రెండు గాళ్ళు మొక్కి కొడుకో, నువ్వు బయలుపోయినవురా నా కొడుకా రాదు, నువ్వు ఈ సల్లంగా బతికి కొడుకా, మంచిగా నువ్వు రారా అని నేను చెప్పిన కొడుకో, నువ్వు వచ్చే వరగల్ల కొడుకా, నా మగవు నీకు గానరాదు, నా మాట నీకు వినరాదురా రాజన్న. నువ్వు అవ్వా నీ విత్తవ కొడకా, నువ్వు పిలిచిన పిలుపులు కొడకా, ఇక నాకన్నా అయినా రావురా.
సిరిమల్లె జాజి మరమల్లె జాజి సిరిమల్లె జాజి
అయ్యో పోతున్నా కోడాలా, నేను మనవరల్లా చూడారాను, మనవరాల కీర్తి, మనవరాల సాత్విక, నా మనవడ విహాన్సు, ఇక నేను పోతున్న మనవడా.
మరమల్లె జాజి సిరిమల్లె జాజి
ఇక నా కొడుకు బిడ్డ రాని, నా కొడుకు కొడుకు అని
సిరిమల్లె జాజి మరమల్లె జాజి
మిమ్ములెత్తుకొని సంబరపడ్డ సంతోషపడ్డ సంబరం సంతోషమంతా ఒక్కగాడికి వచ్చిందే మనవరాళ్ళు. ఇక పోతున్నారా చెయ్యా, అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా, నేను వచ్చేటి తొవ్వలు కాదు.
సిరిమల్లె జాజి మరమల్లె జాజి సిరిమల్లె జాజి
నా కోడలా శ్రీజవ్వ మీ మామ రాజయ్య పైలము కోడలా. అయ్యో తమ్ముడారా తమ్మి, తమ్ముడా నరసయ్యా,
తమ్ముడారా తమ్మి తమ్ముడా నరసయ్యా
తమ్ముడారా తమ్మి, తమ్ముడారా వరుణా,
తమ్ముడారా తమ్మి తమ్ముడా రామయ్య
తమ్మి తోడ పుట్టిన తోడు తోడు వస్తా ఉన్నా.
తోడు పుట్టిన తోడు తోడు వస్తా ఉన్నా.
ఓ చెల్లె దేవరాజవ్వ నా బాగి తీరిందే చెల్లెలా, నేను మనవలంటారాను మనవరాళ్ళు అంటా.
మనవలంటారాను మనవరాళ్ళు అంటా.
ఇక నేను పోతున్న మనవరాళ్ళు మనవరాల గాయత్రి, మనవరాల అన్వి కీర్తి సాన్విత, ఇక నేను పోతున్నా. నా ముద్దుల మనవడ హరీషు మహేషు విహాను వేదు, నేను వెళ్ళిపోతున్న మనవలాల. నా చెల్లె దేవరాజవ్వ, నా మరిది ఎర్రమల్లయ్యా, నా కొడక రాజు అనిలు మహేషు, కొడలా మమతవ్వ, కొడలా ఇక కోడలా గౌతమి, ఇక నేను పోతున్న కోడళ్ళు. నా తమ్ముడా నరసయ్య, మరదలా లక్ష్మి, నా తమ్ముడా రవి, మరదలా మంజుల, ఇక నేను పోతున్న తమ్ముడా, నేను వెళ్ళిపోతున్న తమ్ములాల, నా రుణ వర్షిపాయర తమ్ములాల. ఇక నా బిడ్డ పద్దుమవ్వ,
సిరిమల్లె జాజి
నా అల్లుడా గంగయ్యా, అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా.
మరమల్లె జాజి సిరిమల్లె జాజి
ఇక నేనున్నా నాటి గోలే, ఇక మన ఇంటి కచ్చి పోరు,
మరమల్లె జాజి సిరిమల్లె జాజి
మీ మామ ఉంటా ఉండు.
మరమల్లె జాజి
అయ్యో రాజయ్య పైలా మేమో
సిరిమల్లె జాజి
ఏదిగా మల్లవ్వ,
మరమల్లె జాజి
ఇక నలుగురు ఎత్తుకొని తల్లిని 10 మంది ఒత్తుకుంటా, ఇక ఒగ్గుల్లా జగ్గుల్లా, ఇక ఒగ్గోయి సప్పుల్లానే, ఇక మల్లవ్వ ఎల్లిపాయనా,
సిరిమల్లె జాజి మరమల్లె జాజి సిరిమల్లె జాజి మరమల్లె జాజి సిరిమల్లె జాజి
ఒగ్గు జగ్గు నాదమూలరా,
మరమల్లె జాజి
ఒగ్గు డప్పు సప్పుల్లానా, ఇక మల్లవ్వ ఎల్లిపాయనా.
మరమల్లె జాజి సిరిమల్లె జాజి
శివ శివన్నారా వరమ రామ, శివాలోకమెల్లే వరమ రామ.
లోకమెల్లే వరమ
కాని కాని నాయన చనిపోయినా తల్లి మల్లవ్వకు సరకమే ముట్టని మనున్న బిడ్డగల్ల పద్మమ్మ, అల్లుడుగల్ల గంగయ్య, కొడుకు గల్ల రాజు, కోడలు గల్ల శ్రీజవ్వ, తోడబుట్టిన తోడు చెల్లకు తమ్ముళ్లకు మనవలు మనవరాళ్ళు కంచెంత బలగానికి కాలల్ల నీడల్ల కనబడిపోని బొల్లు మల్లవ్వ.
రమ.
స్వామిరామ నువ్వరమ అయ్యో రమ స్వామిరామ నువ్వరా తప్పుడు రత్తమ్మ అయ్యో రమ తప్పుడు రత్తమ్మ అయ్యో రమ. అన్నగారి బిడ్డకు అయ్యో రమ బిడ్డనెత్తుకున్నది అయ్యో రమ.
ఆడవంట బిడ్డనే అయ్యో రామ సావిరావు నోడవెంతుకున్నది అయ్యో రామ సావిరావు నోడవెంత బిడ్డనే అయ్యో రామ సావిరావు
అయ్యో రమ
నా కోట పెంచుతున్నది అయ్యో రామ.
అయ్యో రామా స్వామి రామ.
ఆ చెల్లె రత్నమ్మ నా అన్నగారు వాంకి ఏమంటే చెప్పిండు, చెల్లె నా బిడ్డ కాదు చెల్లెలా నీ బిడ్డ అనుకో చెల్లె, సాని బిడ్డ ఏ చెల్లె బతికి పోయి చెల్లె బలగంలో కలుపు నా బిడ్డను అని నా అన్నగారు చెప్పిపోయింది. కాబట్టి కావురంగా గన్నీరు మొలకలు పెంచుతున్నది చెల్లె రత్నమ్మ. చెల్లె రత్నమ్మ అటువంటి బిడ్డను పట్టుకొని ఆట.